సేవకి ఎల్లలు లేవు, మానవత్వమే హద్దు అని సహృదయ నీడా సంస్థలు చాటి చెబుతున్నాయి. గోదావరిఖని జనరల్ ఆసుపత్రిలో పనిచేస్తున్న చిరుద్యోగులు నలభై ఐదు సంవత్సరాల సరస్వతి, యాభై సంవత్సరాల అబ్బాస్ ఇద్దరు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు. వీరి చికిత్సకు అప్పులు చేసి లక్షలు ఖర్చు పెట్టారు. చిన్న జీతం వచ్చిన కుటుంబ పోషణకు సరిపోవడం లేదు. మందులు కొనలేని పరిస్థితిలో ఉన్న వీరి గురించి నీడా అధ్యక్షుడు పల్లెర్ల రమేష్ గౌడ్, సహృదయ ఫౌండేషన్ ఫౌండర్ బిందు తాడివాకకి తెలుపగా వీరి పరిస్థితులకు చెల్లించి సహృదయ ఫౌండేషన్ సహకారంతో నీడా ఆధ్వర్యంలో సరస్వతి అబ్బాస్ల మందుల కొరకు చెరో ఐదు వేల రూపాయలను ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ రాజు చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజు మాట్లాడుతూ నీడా చేస్తున్న సేవా కార్యక్రమాలు మరవలేనివని, మర్చిపోలేనివని, వీరికి తోడుగా సహృదయ ఫౌండేషన్ కూడా ఎక్కడో అమెరికాలో ఉంటూ మానవత్వమే పరమావధిగా చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రశంసనీయమన్నారు. ఆసుపత్రిలో ఉన్న చిరు ఉద్యోగులు అనారోగ్యంతో డబ్బులు చాలా ఖర్చు పెట్టారని, వారికి ప్రతి రూపాయి అవసరమేనని తెలిపారు. వీరికి సహృదయ ఫౌండేషన్, నీడా సంస్థ సరస్వతి అబ్బాస్లకు చెరో ఐదు వేల రూపాయలు ఇవ్వడం వారికి ఆర్థిక మానసిక భరోసా కల్పించినట్టేనని తెలిపారు. స్పందించిన డాక్టర్ రాజు కూడా చెరో ఐదు వందల రూపాయలు అందించారు. ఇక ముందు కూడా తప్పక తమ వంతు సహాయం అందిస్తామని తెలిపారు.
ఈరోజు ఇద్దరు అంటే క్యాన్సర్ బాధపడుతున్న ఇద్దరికి సహృదయ ఫౌండేషన్ అండ్ నీడా ఆర్గనైజేషన్ ఎన్జిఓ ఆర్గనైజేషన్తో సహృదయంతో అండ్ ఏదైనా ఒక ఆధారం ఇవ్వాలని వాళ్ళు ఆర్థికంగా సహాయం చేయడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు అండ్ కృతజ్ఞతలు కూడా. వీళ్ళిద్దరు కూడా మా హాస్పిటల్లో స్టాఫే. సో వీళ్ళకి ఆర్థికంగా భరోసా ఇవ్వడం కోసము వీళ్ళు ముందుకు వచ్చినందుకు వీళ్ళు నేను అభినందిస్తున్నాను మరియు గర్వపడుతున్నాను, మా ఆర్గనైజేషన్లో మా దాంట్లో పనిచేసే వ్యక్తులు సొసైటీకి ఉపయోగపడుతున్నారని సహృదయంతో. యాక్చువల్లీ దీనికి ఇంకా మా సహకారం కూడా అందిస్తానని గవర్నమెంట్ హాస్పిటల్ తరపున అండ్ నా పర్సనల్గా కూడా నేను ఆర్థిక సహాయం చేస్తానని చెప్తున్నాను. మీ.
ఈ కార్యక్రమంలో నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్, ఆసుపత్రి స్టాఫ్ ఇతినేని రవి, తాళ్లపల్లి కృష్ణ, దండు శ్రవణ్, జొన్నల శ్రీనివాస్, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.